అందరికీ నమస్తే. Bharat Itihas YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ గాడైన సోడా బుడ్డిగాడండి. అదండి మబ్బోడు, నల్లగా ఉంటాడు, మబ్బులో దాక్కుని మాట్లాడతాడు. అదేనండి ప్రశ్నగాడు వెధవ. వాని గురించి ఈరోజు మన ఎన్కౌంటర్ వీడియో. సో రామా కన్నా, ఎక్కడ దాక్కున్నావమ్మా? వచ్చేయమ్మా. రే సోడాబుడ్డి, రే సోడాబుడ్డిగా వచ్చేయమ్మా, వచ్చేయి. మబ్బులో దాక్కుంటావేంద్రా, వచ్చేయరా. రావా? సరేలే, వస్తాడులే.
<laughs> రారా గజ్జికుక్క దా.
హిందువులారా, మీకు
వీడి బ్రతుకు ప్రాసల దగ్గరే ఆగిపోయింది. ఏదన్నా చెప్పాలంటే బొట్టుంది కట్టుంది.
ఒరే లుచ్చా, ఆయన హైందవుడు, బ్రాహ్మణుడు, పండితుడు కాబట్టి ఏదైనా చెప్పాలంటే బొట్టుంది కట్టుంది అని చెప్తాడు రా వెధవా. ఆయన ఒక హైందవుడు కాబట్టి. మళ్ళీ నీకేముందని చెప్తారా? నీవు నాస్తికుడు అని చెప్పుకుంటావు కదా. నీ నాస్తికుడు అని చెప్పుకోవాలంటే ఏం చెప్పుకుంటారా పరిచయం నీది?
ఈ ప్రాసలు ఎక్కువ ఉంటాయి. ఈడి
ఒకటే, మీరు ఏం కొన్నా హిందువుల దగ్గర కొనండి, ఏం తిన్నా హిందువుల దగ్గర తినండి.
చెప్పరా.
ఇది హైదరాబాద్ లో కోటి ఏరియా.
ఇంకా నయం, మీరు ఏమి ఏరిగిన క్షమించాలి, ఏం తిన్నా హిందువుల దగ్గరే తినాలి, ఏమి కొన్నా హిందువుల దగ్గరే కొనాలంట ఈ సన్నాసి చెప్తున్నాడు. ఈ సన్నాసి ఇలాంటి సన్నాసులు యాక్చువల్గా ఈ సన్నాసి అని ఎందుకు అంటారు అని చెప్పనంటే, మరి అందుకే ఇప్పుడు చెప్పేది మనం పాటించాలిరా దాసు. దాసు, మనం చెప్పేది మనం పాటించాలా? ఎందుకు పాటించాలా అంటే మనం అది అందరినీ పాటించమని చెప్తున్నాం కదా. షర్మిలాక్ డైలాగ్ ఉంది ఏదో, పాదయాత్ర అంటే పాదయాల మీద నడిచే యాత్రలాగా మనం చెప్పేది మనం కూడా పాటించాలిగా. ఇప్పుడు వాళ్ళని హిందూ బంధువుల దగ్గరే కొనాలంటున్నావు, ఏది కొన్నా హిందువుల దగ్గరే కొనాలంటున్నావు ఒకటి. రెండు, ఏది తిన్నా అంటే ఏది తిన్నా హిందువుల దగ్గర నుంచి తీసుకోవాలి అంటున్నావు, అవునా? మరి నువ్వెందుకురా దాసు ఎవడో కనిపెట్టిన యూట్యూబు, నువ్వంటావు ఎడారి మతాలని, ఆ ఎడారి మతాలు కనిపెట్టిన యూట్యూబ్, యూట్యూబ్ కూడా కాదు, ఎడారి మతాలు కనిపెట్టిన సెల్ ఫోన్ అనే ఒక టెక్నాలజీని యూజ్ చేసుకొని ఎడారి మతాలు వాళ్ళు కనిపెట్టిన అప్లికేషన్ అంటే యూట్యూబ్ అప్లికేషన్ అంటే మళ్ళీ ఫామ్ అనుకుంటావు, చదువు సంధి లేని అదవా.
ఎడారి మతాలను నువ్వు బొంకే ఆ యూట్యూబ్ అనే యాప్ దాన్ని ఎందుకు వాడుతున్నావు రా దాసు?
ఒరే లుచ్చా సోడా బుడ్డిగా, ఆయన చెప్పింది కోటిలో. కోటిలో ఎవరుంటారు? అంతా నీ తల్లి పిల్లలు ఉంటారు, అవునా? అక్కడ వాళ్ళు ఏం చేస్తారు? కోటిలో తినడంలో బిర్యానీలో ఉచ్చ కలుపుతారు, వీర్యం కలుపుతారు, నోట్లోనూ ఉమ్ము కలుపుతారు, ఆఖరికి పెంట కూడా కలుపుతారు వాళ్ళది. నువ్వు తినరా, ఆయన హిందువులు చెప్తున్నాడు అంటే నువ్వు పాటించాలంటావు. ఎవడో ఎడారి మతస్థులు కనిపెట్టిన టెక్నాలజీ అని చెప్తున్నావు కదా, ఒకటి ఎడారి మతస్థులు టెక్నాలజీ కనిపెట్టాడని నువ్వు ఎలా చెప్తావురా? వానికి చెప్పు కదా నువ్వు. ఎడారి మతాడు ఎవడైనా ఉన్నాడు వాడు కనిపెట్టినోడు, నువ్వు వానికి చెప్పుకో, ఒరే ఎడారి మతోడా, నువ్వు నేను నాస్తికుడు, నేను నువ్వు అంత ఒకటే, నువ్వు ఈ హిందువులకి కట్టుంది బట్టుంది అనే వాళ్ళకి అమ్మకరా, మన వాళ్ళకే అమ్ము. నీవు ఏ మతంలో ఉన్నోడు కనిపెట్టావో ఆ మతం వాళ్ళకి అమ్ము, మేము నీకు సపోర్ట్ చేస్తాము, నాస్తికులు మాకు ఒకటే అమ్ము, మిగతా వాళ్ళకి అమ్మకొద్దని వాడు చెప్పని చెప్పురా. ఎవడొద్దన్నా చెప్పాడు? వాడు అమ్మకపోతే మేము కొనము. వాడు మార్కెట్లో పెట్టాడు రా దుకాణము, వాడు పొట్ట తెప్పల కోసం వాడు మార్కెట్లో పెట్టాడు. మనం కొనొచ్చు కొనకపోవచ్చు, అది మా ఇష్టం కదా. అలాగే ఆయన హిందువులకి చెప్తున్నాడు, కొంటుంటారు కాబట్టి హిందువులు అక్కడంకా వాళ్ళు కోటిలో బిర్యానీలో అంతా ఉన్నవాళ్ళు వాళ్ళే ఉమ్మేస్తారు, ఉచ్చ కలుపుతారు, వీర్యం కలుపుతారు, పెంటను కలుపుతారు రా. నువ్వు తినరా సోడా బుడ్డి సన్నాసిగా, నిన్ను ఎవడొద్దన్నాడు? నీకు చెప్పాడా ఆయన? హిందువులు చెప్తున్నాడు. మళ్ళీ నీకు ఎడారి మతస్థుల మీద ప్రేమ ఉంటే నువ్వు వాళ్ళకి చెప్పుకో, ఒరే ఈడు నువ్వు ఎవరు పట్టు వాళ్ళకి అమ్మొద్దురా, నీ ఏ మతస్థుడు, క్రైస్తవుడా యూదుడా, యూదుడు అయితే యూదులకు మాత్రం అమ్మరా, వేరే వాళ్ళకి ఎవరికి అమ్మొద్దురా, లేక క్రైస్తవుడు అయితే క్రైస్తవులు మాత్రం అమ్మరా, వేరే వాళ్ళకి అమ్మకరా అని చెప్పి వానికి చెప్పు. నువ్వు నిన్ను ఎవడొద్దంటారా చెప్పొద్దని చెప్పాడు వానికి. ఎవరికన్నా ఏ వానికి చెప్పొద్దురా, లేకుంటే మాకు మొబైల్ దొరకదు, నెట్ దొరకదు, అప్లికేషన్ దొరకదు అని మేము అన్నామా? అవురా లుచ్చా నా కొడక, దేనికి దేనికి పోలుస్తామన్న జ్ఞానం కూడా లేదురా మీకు, జ్ఞానం ఉండదురా. ఒరే మీ అంతా ఎర్ర కండవ వేసుకున్నాడు, నల్ల బట్టలు వేసుకున్నాడు, అడవిలో ఉండాల్సిందిరా మీరు. ఎర్ర జెండె ఎర్ర జెండె నీయలో, ఎర్రెర్రని జెండె నీయలో అనుకేసి అడవుల్లో ఉండి పాట పాడుకోవాలిరా. మీరేనా జనాల్లోకి వచ్చారు కదరా. ఏమ్రా అడవిలో చాలా అయిపోయిందా? చైనా వాడు విసిరిన గన్స్ అవి వాడుకుని చైనా వాడు విసిరిన బిస్కెట్లు బంద్ అయినావా?
అందుకోసం జనాల్లోకి వచ్చారా ఏం రా ఇప్పుడు? అరే వెధవా, ఈయన హిందువుకు చెప్పినప్పుడు నువ్వేం చెప్పాలి? ఎవడైతే టెక్నాలజీ కనిపెట్టాడో వానికి చెప్పాలి. అయ్యా నువ్వు టెక్నాలజీ కనిపెట్టే కూడా నువ్వు క్రిస్టియన్ అయితే క్రిస్టియన్స్ మాత్రమే అమ్ము, ఇతరులకు అమ్మొద్దు అని వానికి చెప్పుకో. నువ్వు ఎవడొద్దన్నాడు నీకు? వాడు మార్కెట్లో వాడు పొట్టతిప్పు కోసం వాడు అమ్ముతున్నాడు. మాకు అవసరం ఉంటే తీసుకుంటాము, లేదంటే తీసుకోము. మా ఎవరు రాధా మనోహర్ దాస్ గారు హిందువులు చెప్తున్నాడు. ఆయన మాట వినేటోడు వింటాడు, కొనేటోడు కొంటాడు రా. పిచ్చి ముండా కొడక. దీనికి రాధా మనోహర్ దాస్ కౌంటరా? నువ్వు కౌంటర్ చేసి నేను నిన్ను ఎన్కౌంటర్ చేస్తాను కదరా. మాలాంటి ఉన్నారు రా నీకు ఎన్కౌంటర్ చేయడానికి. పిచ్చి వెధవా. సరే రా, ఇప్పుడు కోటిలో పోరా నువ్వు, నీకు ఏది భేదభావం లేదు కదా. కోటిలో పోరా, బిర్యానీ తిను, దాంట్లో ఉమ్మేసి ఉంటారు, ఉచ్చ పోసి ఉంటారు, వీర్యం పోసి ఉంటారు, పెంటను కలిపి ఉంటారు. నువ్వు తిను, బాగా తిను కడుపుండా. ఇంకా నల్లగా నల్ల పందిలాగా నల్లగా బలువు. ఆ కళ చూడింది కదా సోడబుడ్డి, దాని నంబర్ పెంచుకో. ఇంకా ఎవడొద్దన్నాడు నీకు? పిచ్చనా వెధవా. చెప్పురా తమ్మి, చెప్పమ్మా, ఇంకా ముందు చెప్పమ్మా, చెప్పరా.
క్షమించాలి వ్యూవర్స్ ఎవరన్నా మీరు కొంచెం డెరాగేటరీగా మా లాంగ్వేజ్ ఎందుకు ఉంటుందంటే, ఈ దాసుగాడు విషం చిమ్ముతూ ఉంటాడు. ఏంటి
మీరు కూడా నన్ను క్షమించకండి నన్ను. ఎందుకంటే ఈ సోడా బుడ్డి ఐటమ్ గాడిని కన్నా లాంగ్వేజ్ కన్నా నా డబుల్ డేంజర్గా ఉంటుంది. అందుకోసమే వ్యూవర్స్ నన్ను క్షమించకండి, ఓకేనా? చెప్పురా.
పక్క మతాల మీద విషం చిమ్ముతూ ఉంటాడు. ఇప్పుడు మనందరిలో కూడా చాలామంది హిందువులు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు. మనం పక్క మతానికి వ్యతిరేకంగా ఉంటామా? మన దేవుణ్ణి మనం పూజించుకోవాలి, మన భక్తి మనకు ఉండాలి. అంతేగాని మన దేవుణ్ణి మనం పూజించుకోవడం, నా తల్లిని నేను ప్రేమించడం అంటే పక్క ఇంట్లో వాళ్ళ తల్లిని నేను వ్యతిరేకించడమో ద్వేషించడమో కాదు కదా.
ఏంట్రా లుచ్చా వెధవా, ఏం కూసావురా? మన తల్లిని మనం ఎలా గౌరవిస్తామో అలా పక్క తల్లిని గౌరవించవద్దు అన్నది తప్పు కదా అంటావా? ఒరే లుచ్చా నా కొడక, పక్క మతస్థురాలు తల్లి అయితే మనం ప్రేమించవచ్చురా లుచ్చా. పక్క మతస్థులు ఉండింది తల్లి కాకుండా 10 మందికి సెరుగు కొంగు పంచే ఆడదైతే ఏం చేస్తావురా లుచ్చా? తల్లికి కొంగు పంచేదానికి సమానం చేస్తావురా లుచ్చా నా కొడక? వాళ్ళ మతాల్లో గ్రంథాలు ఏముంది ఓ చదివావురా లుచ్చాగా? బైబిల్లో ఏముందో తెలుసారా నీకు లుచ్చాగా? ఖురాన్లో ఏముందో తెలుసారా లుచ్చాగా?
అల్లాని నమ్మని వాడిని, ఖురాన్ని నమ్మని వాడిని, మొహమ్మద్ని నమ్మని వాళ్ళని అడ్డంగా నరకేయండి అంటున్నాడు. అందులో నువ్వు కూడా వస్తావు రా లుచ్చా. అది పక్క అది తల్లి అవుతుందా? అవురా, వాడిది మాది ఒకే మతం అవుతుంది రా లుచ్చా నా కొడక. బైబిల్లో ఏం చెప్తున్నాడు రా? విగ్రహారాధన చేసిన వాళ్ళని వాళ్ళ గుళ్ళను కుక్కలు కొట్టండి, వాళ్ళ ఆడపిల్లల్ని, మగపిల్లల్ని, ముసలి వాళ్ళని అందరం చంపేయండి, పెళ్లి కాని ఆడపిల్లల్ని మీకోసం పెట్టుకోండి, పెళ్లికి పెద్ద అయ్యాక దెంగికేసి పిల్లలు పుట్టియని చెప్తున్నాడు రా లుచ్చా కొడక. వాళ్ళ మామ ఎలా ఒకటవుతాం రా, మా తల్లి వాళ్ళ తల్లి ఎలా ఒకటవుతుంది రా లుచ్చా నా కొడక. ప్రేక్షకులు, అర్థమైంది కదా వీడి ఆలోచన విధానం. సో మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.